ఆంధ్రప్రదేశ్లో ఎకరం భూమి 2 లక్షలు. అసలు ఉంటుందా ఎకరం భూమి 2 లక్షలు అంటే? ఉంది, నాకు దొరికింది అనేటువంటి సమాధానం ఇస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అతను అధికారంలో ఉన్న సమయంలో, అంటే ycp అధికారంలో ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక రైతును బెదిరించి కొన్ని ఎకరాల్ని, మొత్తంగా 260 ఎకరాల భూమిని రైతును బెదిరించి ఎకరాకి 2,10,000 రూపాయల చొప్పున ఇచ్చి అతను దాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత 26 కోట్ల రూపాయలకి అరబిందో కంపెనీకి చెందినటువంటి శరత్ చంద్రారెడ్డికి ఆ భూమిని అమ్మడం జరిగింది. శరత్ చంద్రారెడ్డి ఆ భూమిని బ్యాంకులో పెట్టి 260 కోట్ల రూపాయల లోన్ తీసుకొని ఇప్పుడు మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదన ఏదైతే ఉందో దాన్ని ఆయన సక్రమంగా, అంటే వైట్ మనీగా మార్చారు అనేటువంటి ఆరోపణలు ఆయన మీద వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదనని వైట్ మనీగా మార్చింది అరబిందోకి చెందినటువంటి శరత్ చంద్రారెడ్డి అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ మద్యం ద్వారా సంపాదించిన అక్రమ సంపాదనను సక్రమ సంపాదనగా, అంటే వైట్ మనీగా ఎలా మార్చారు, ఆ ప్రక్రియ ఏంటనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదన ఏదైతే ఉందో దాన్ని వైట్ మనీగా మార్చింది అరబిందోకి చెందినటువంటి శరత్ చంద్రారెడ్డి అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఆ ప్రక్రియ ఏంటి సార్, ఎలా మార్చారు అలా?
అంటే తాజాగా ఏపీ లిక్కర్ స్కామ్లో ఇవాళ 260 ఎకరాలు బయటకు వచ్చింది. ఇక్కడ గూడూరు దగ్గర 260 ఎకరాలు 6 కోట్లు కొన్నారంట.
ఓకే.
అంటే ఎకరం ఎంత పడింది? 2,10,000. నువ్వు ఇస్తావా?
నాకు నేను కొందామన్నా దొరకట్లేదు సార్.
ఎకరం 2 లక్షలకి ఎక్కడన్నా దొరుకుద్దా? ఎవరన్నా అమ్ముతారా? ఎన్ని ఎకరాలు? 200.
260 ఎకరాలు.
ఎంత కొన్నాడు చెవిరెడ్డి? 6 కోట్లు కొన్నాడు. అంటే కత్తి పెట్టాడా మెడ మీద?
ఓకే.
అంటే ఎలా అమ్ముతారు? ఇప్పుడు 2 లక్షలకి ఎకరం అమ్ముకున్నారంటే ఆ రైతులు ఎంత బెదిరిస్తే, ఎంత బ్లాక్మెయిల్ చేస్తే, ఎంత ప్రభుత్వ ఒత్తిడి తెస్తే తప్పుడు కేసులు పెడతాం, అరెస్టులు చేస్తాం. ఏం చేశాడో తెలుసా? 2 నెలల్లో ఆ 6 కోట్లు కాస్త 26 కోట్లు చేసుకున్నాడు.
అదేలా
చూమంటారు.
మాయాజాలం అంటారా?
6 కోట్లు కాస్త 2 నెలల్లో ఎంతైంది? 26 కోట్లు. ఎవరికి అమ్మేశాడు? ఇప్పుడు నువ్వు చెప్పిన మాయల మరాఠీ ఎవరైనా? అరవిందో, శరత్ చంద్రారెడ్డి.
ఓకే.
శరత్ చంద్రారెడ్డి అనగానే నీకు ఢిల్లీ లిక్కర్ స్కామ్, తీహార్ జైలు గుర్తొస్తుంది, కవిత గుర్తొస్తుంది, అరవింద్ కేజ్రీవాల్ అక్కడ.
సార్.
అది ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఇప్పుడు ఇక్కడ శరత్ చంద్రారెడ్డి చెవిరెడ్డి దగ్గర కొనుక్కున్నాడు ఈ 260 ఎకరాలు. ఎంతకి? 26 కోట్లు.
అంటే చెవిరెడ్డి సంపాదన 2 నెలల్లో 20 కోట్లు. మరి జగన్ సీఎంగా ఎన్ని నెలలు చెవిరెడ్డి పవర్లో ఉన్నాడు చెప్పు?
సార్?
60 నెలలు ఉన్నాడు, 5 ఏళ్ళు కదా. 60 నెలలు నెలకు 10 కోట్లు వేసుకో, చెవిరెడ్డి 600 కోట్లు కేవలం ల్యాండ్స్ మీద వచ్చేసిందా?
600 కోట్ల పైన.
సంపద సృష్టి,
కాకపోతే రాష్ట్రానికి కాదు.
వ్యక్తిగత సంపద సృష్టి. ఎలా జగన్ అడ్డం పెట్టుకుని వీళ్ళు వాళ్ళ వాళ్ళ సంపదలని సృష్టించారనే దానికి ఇది ఒక కేస్ స్టడీ. గమ్మత్ ఏంటో తెలుసా? ఆ 260 ఎకరాలు శరత్చంద్రారెడ్డి బ్యాంకులో పెట్టాడు. అదే అరవిందో వాళ్ళు బ్యాంకులో పెట్టారు. ఎంత లోన్ తీసుకున్నారో చెప్పు?
ఎంత సార్?
260 కోట్ల.
ఓకే,
అంటే 6 కోట్లు, 26 కోట్లు, రైతుకెంత?
260 కోట్లు, 6 కోట్లు
2 లక్షలు.
మొత్తం కలిపి 6 కోట్లు కదా సార్.
అదే రైతుకు దక్కిందేమో 2 లక్షలు, మరి చెవిరెడ్డికి దక్కిందేమో 26 కోట్లు, మరి ఆయనకి దక్కిందేమో 260 కోట్లు.
ఎకరాకి 2 లక్షలు, ఎకరాకి 2 కోట్లు
అంటే జగన్ అంటే మరి ఏంటనుకుంటున్నావు?
సార్.
జగన్ పేరు చెబితేనే సంపద ఎలా సృష్టింపబడుద్దో చూడనమాట. కాకపోతే దీనివల్ల లాభపడింది, ప్రయోజనం చేకూరింది ఎవరికి? చెవిరెడ్డికి, అరవిందో వాళ్ళకి. అంటే ఒక మద్యం సొమ్ము ఇది కూడా, ఇది జనం రక్తం.
ఓకే,
విషాదం ఏంటో తెలుసా?
అసలు ఏంటి సార్ మద్యం కుంభకోణంలో తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అంటే అసలు మద్యం కుంభకోణంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడైనటువంటి మోహిత్ రెడ్డికి సంబంధం ఉందని, అలాగే ఇదే మద్యం కుంభకోణంలో సజ్జల భార్గవరెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే అసలు ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అక్రమ సంపాదన అంతా వైట్గా మార్చుకునేందుకు ఎటువంటి కార్యక్రమాలు వీళ్ళు చేశారనేది కూడా బయటపడుతూ ఉంది.
ప్రజల రక్తం తాగారు. ఏంటి అంత క్యాషే. మళ్ళా మీరు ఆన్లైన్లో మీరు పే చేయడానికి లేదు, జీపే లేదు, జీపే లేదు, మళ్ళీ ఫోన్పే లేదు.
Okay, cash and carry.
అంటే black money, money laundering, money routing. దాంతో సినిమాలు తీశారు, దాంతో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశారు. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ చెవిరెడ్డి మహిత్ రెడ్డి, లేకపోతే అతను ఎవరు, సజ్జల భార్గవ రెడ్డి, ఆ ప్రద్యుమ్న. నిన్న సజ్జల ప్రెస్ మీట్ పెట్టాడు. అబ్బో మామూలు ప్రెస్ మీట్ కాదు.
అసలు ఆ కంపెనీకి అకౌంట్ నెంబరే లేదంటాడు ఆయన.
బ్యాంక్ అకౌంట్ లేనాడికి మరి డిన్ ఎలా వచ్చుద్ది? ఇప్పుడు డిన్ నెంబర్ ఉందా లేదా? ఇప్పుడు ఇక్కడ ఎవరు, ఇతను ఎవరు, సజ్జల భార్గవ రెడ్డి.
భార్గవరెడ్డి.
ఆ భీమ్ స్పేసా, దాని పేరేంటి? Beam space LLC. Beam space ఎల్ఎల్సిలో ఇతను ఎప్పుడు చేరాడు? 2021లో అది రిజిస్టర్ అయింది. కంపెనీస్ ఆఫ్ దీంట్లో దాంట్లో రిజిస్టర్ అయినప్పుడు దానిలో పార్ట్నర్లుగా ఎవరెవరు ఉన్నారు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, మరి నీ కొడుకు సజ్జల భార్గవరెడ్డి, ఇతను ఎవరు ప్రద్యుమ్న. అదేమంటే ప్రద్యుమ్న లోకేష్ ఫ్రెండ్ అంటాడు, ఏదో స్టూడియో ఎన్ అంటాడు. చూసావా అసలు ఎట్లా డైవర్షన్ చేస్తారు?
ఓకే.
స్టూడియో ఎన్ ప్రొపరేటర్ ఎవరు? నార్నే శ్రీనివాసరావు. నార్నే శ్రీనివాసరావు మరి మీ పార్టీ వాడు కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటది?
స్టూడియో ఎన్
ఏది? Central governance committee. ఆ సెంట్రల్ గవర్నెన్స్ కమిటీ అతను మెంబర్, పాలిట్ బ్యూరో మెంబర్ లాగా. తెలుగుదేశంకి పాలిట్ బ్యూరో ఎలాగో మరి దీనికి సెంట్రల్ గవర్నెన్స్ కమిటీ, దానిలో మెంబర్ అయితే నార్నే శ్రీనివాసరావు, ప్రద్యుమ్న అంతా నీ పార్ట్నర్లు అయితే ఇది లోకేష్కి ఏంటి సంబంధం? తలకు మాసినాడు అంటాడు, పనికి మాలినాడు అంటాడు. అంటే ఫ్రస్ట్రేషన్. లోకేష్ని తిట్టడం ద్వారా సజ్జల ఫ్రస్ట్రేషన్ ఏంటి? రేపొద్దున నా కొడుకుని జైల్లో పెడుతున్నారు అన్న భయం. నేను కూడా పెదిరెడ్డిలాగా భోజనం ప్యాకెట్లు మోసుకెళ్ళాలా రేపు కొడుక్కి? ఇప్పుడు మిథున్ రెడ్డికి గనక ఎలా అయితే పెదిరెడ్డి మోసుకెళ్తున్నాడో అట్లా నా వంతు వస్తుంది అన్న భయం, ఒక రకమైన విరక్తితో వచ్చిన మండిపాటు. ఇప్పుడు ఒకటి, మీరు నిజంగా దీనిలో చిత్తశుద్ధి ఉంటే, నిన్న మాట్లాడుతూ అతను ఏమంటాడు, నా పేరు మీద రకరకాలుగా రాశారు, సజ్జల ఎస్టేట్ అన్నారు. లేదా సీకే దిన్నె మండలంలో 105 ఎకరాలు నీది సజ్జల కుటుంబం మీద ఉందా లేదా? అటవీ భూములు అందులో మరి 75 ఎకరాలు ఆక్రమించారా లేదా?
ఓకే.
రెవెన్యూ ఎలా నిర్ధారించింది? విజిలెన్స్ వాళ్ళు ఎలా చెప్పారు? ఫారెస్ట్ వాళ్ళు ఎలా చెప్తారు? మంగళంపేట అడవుల్లో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి 75 ఎకరాల అటవీ భూమి కబ్జా, బుగ్గమఠం భూములు కబ్జా, అక్కడ గోశాల కట్టాడంటాడు, గుడి కట్టించానంటాడు. అంటే ఎట్లా వీళ్ళు ప్రజల సొమ్ము మింగారు అసలు? వాటితో ఇప్పుడు ఆ కేసిరెడ్డి రాజు స్పష్టంగా చెప్పాడు, ఏంటి కేసిరెడ్డి రాజు ఇచ్చినటువంటి దీంట్లో కాకపోతే నాకు సంబంధం లేదంటే ఆ 11 కోట్ల మీద నా వేలు ముద్రలు లేవు అంటాడు.
ఓకే.
వెంకటేష్ నాయుడు మీకు సంబంధం లేదా? వెంకటేష్ నాయుడు కొలంబో వెళ్తుంటే చెవిరెడ్డితో పాటు పారిపోతుంటే పట్టుకొచ్చారు. యాక్చువల్గా కృష్ణ, నీకు 5 కోట్లు నెలకు మామూలు ఎవరికి?
సార్.
ఒక లోక్సభ సభ్యుడు 5 కోట్లు ముడుపులు నెలకి ఎవరికి? ఒక రాజ్యసభ సభ్యుడు. అతను మిథున్ రెడ్డి, ఇతను విజయసాయి రెడ్డి అన్నారు. విజయసాయి రెడ్డి బట్టే బాజ్ అంటారు. అంటే 2 ఏళ్ళు అతనికి ఇచ్చారు, మిగతా 3 ఏళ్ళు ఎగ్గొట్టారు కాబట్టి అతను మొత్తం కర్త కర్మ క్రియ కేసిరెడ్డి రాజు అన్నాడు. ఇప్పుడు ఒకటి 50 లక్షలు ఎవరికి వచ్చాయి? నెల నెల లిక్కర్ సొమ్ము 50 లక్షలు మరి సజ్జల రామకృష్ణారెడ్డికి వచ్చిందా?
ఓకే.
ధనుంజయ రెడ్డికి వచ్చింది.
సిట్ ఇచ్చినటువంటి దీంట్లో నువ్వు చూసినట్లయితే విస్తుపోయే వాస్తవాలు. నెలకి 20 లక్షలు, ఎంత సంవత్సరానికి 20 లక్షలు రావటం లేదు జనానికి అసలు మామూలుగా ఉద్యోగాల్లో. నెలకి 20 లక్షలు ఎవరికి? కృష్ణమోహన్ రెడ్డి, ఆ ఓఎస్డి. అంటే 20 లక్షలే వచ్చింది ఇతనికని జాలేస్తుంది అన్నాడా జగన్మోహన్ రెడ్డి?
ఓకే.
ఎట్లా వీళ్ళు మద్యం సొమ్ములు అసలు విదేశాల్లో మరి వెళ్ళారా లేదా? ఆఫ్రికా మరి ప్రద్యుమ్న, మరి ఇతనెవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు పర్యటించారా లేదా? ఆ విజయానంద రెడ్డికి మీకు సంబంధాలు ఉన్నాయా లేవా? Red sandal smuggler, PD act ఉందా లేదా అతని మీద? రాజమండ్రి జైల్లో పెట్టారా లేదా అతన్ని? అతని పరామర్శకి చెవిరెడ్డి వెళ్ళాడా లేడా?
ఓకే.
నిన్న 52 ప్రశ్నలు వేశారు చెవిరెడ్డి మహిత్ రెడ్డిని. 52 ప్రశ్నలు వేస్తే అతనేంటి అన్నిటికీ డొంక తిరుగుడు సమాధానాలు. మా ఆడిటర్ లేడంటాడు. ఇప్పుడు బయట ఏమో బోర్డు ఎవరిది ఉంది? Well task foods and beverages board ఉంది, ఆ నిఖిలానంద అపార్ట్మెంట్. అదెవరిది? విజయానంద రెడ్డి, red sandal. లోపలికి వెళ్ళి చూస్తే ఈ 10 కంపెనీలు వచ్చాయి. బయట బోర్డు ఏమో అసలు ఆర్ఓసీలో లేదు.
ఓకే.
వెల్ టాస్క్ అనేది రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో లేదు. అక్కడ డిన్ నంబర్ బోగస్. ఎట్లా మాట్లాడతాడు సజ్జల రామకృష్ణారెడ్డి నా కొడుకు సంబంధం లేదంటే? నీ కొడుకు అందులో పార్ట్నరా కాదా చెప్పు. అబ్బే అసలు అది ఆ కంపెనీ వ్యాపారం చేయలేదంటాడు. వ్యాపారం చేయని కంపెనీ మరి ఎందుకుంది? ఇప్పటికి దగ్గర దగ్గర 5-6 ఏళ్లుగా ఆ కంపెనీ ఎలా ఉంది? వ్యాపారం చేయని కంపెనీలో డైరెక్టర్గా మరి రిజైన్ చేయొచ్చు కదా, ఎందుకు కంటిన్యూ అయ్యాడు భార్గవ్ రెడ్డి? ఇక్కడ భార్గవ్ రెడ్డికి మద్యం ముడుపులు అందాయి. నెలకు 50 లక్షలు తండ్రికి అందినయ్యా, కొడుకు అందినయ్యా? ఇప్పుడు ఈ డబ్బుని ఇలా ఇన్వెస్ట్ చేశారు. బ్లాక్ మనీని వైట్గా ఎలా మార్చారనేది. అదేమంటే సిట్ ఈనాడు ఆంధ్రజ్యోతి అడిషనల్ బ్యూరోగా పనిచేస్తుంది అంటాడు. నువ్వు జర్నలిస్ట్గా పనిచేసావు, ఇప్పుడు నీకు రాలేదా సమాచారం? ఈ విధంగా నువ్వు పనిచేసినప్పుడు జర్నలిస్ట్గా మనకు కోర్టులో సమాచారం వస్తుంది, అందుకని కోర్టు మనకి అడిషనల్ బ్యూరోగా పనిచేస్తున్నట్ట.
ఓకే.
ఇవాళ ఏంటంటే ఫ్రస్ట్రేషన్, ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి డైవర్షన్లోకి తీసుకొస్తున్నాడు. జనంలో ఏదో రకంగా పోయినటువంటి ఇమేజ్ బిల్డప్ చేసుకుందాం అనుకుని మరింత డ్యామేజ్ చేస్తున్నాడు Sajjala Ramakrishna Reddy.
Okay sir, thank you so much.